ఈ నీళ్ళనే బుడగలు వచ్చి నీళ్ళు ఇనుకుతా ఉన్నాయి. పొద్దుంటుంటే ఇట్లనే, పొద్దుటి నుంచి ఇదే పరిస్థితి. భూమిలోకి నీళ్ళు ఇనుకుతానే చూసిండ్రా? ఆ రంధ్రం ఎట్లున్నదో ఏమో అర్థమవుతలేదు. భూగోళంలోకి ఉన్నదా ఏంది ఈ రంధ్రం? ఇక్కడ ఒకటి ఉంది, భలే ఉంది కదా నీళ్ళు ఇట్లా ఇనకడం బుడగలు. ఈ నీళ్ళనే బుడగలు వచ్చి నీళ్ళు ఇనుకుతా ఉన్నాయి. పొద్దుంటుంటే ఇట్లనే, పొద్దుటి నుంచి ఇదే పరిస్థితి. భూమిలోకి నీళ్ళు ఇనుకుతానే చూసిండ్రా? ఆ రంధ్రం ఎట్లున్నదో ఏమో అర్థమవుతలేదు.